కొండ చిలువ ఈ పేరు వింటేనే గుండెల్లో గుబులు పుడుతోంది. జీవితంలో దాని కంట పడొద్దని అనుకుంటా. పాములంటే పిచ్చి భయముండే వాళ్ళకైతే కొండ చిలువను చూస్తే కళ్ళు తిరిగినంత పనవుతోంది. ఇక పెద్ద పెద్ద జంతువులను అమాంతంగా మింగేసే కొండ చిలువకు మనుషులు ఓ లెక్కే కాదు. కొన్ని రోజుల క్రితం కట్టెల కోసం అడవికెళ్లిన మహిళ తిరిగి రాలేదు. దీంతో అడవిలో ఆమెను వెతుకుతున్న కుటుంబ సభ్యుల కంట కడుపుబ్బిపోయి ఉన్న కొండ చిలువ కంటపడింది. దాని పొట్టను చీల్చి చూడగా అందులో ఆ మహిళ ప్రత్యక్షమైంది. ఇలా కొండ చిలువ అటాక్ చేస్తే పరిస్థితులు ఘోరంగా ఉంటాయి కాబట్టి అదంటే అందరికీ భయం. కానీ కేరళకు చెందిన ఇద్దరు వ్యక్తులు మాత్రం కొండ చిలువను వేటాడి చంపి దాంతో బిర్యానీ, వెరైటీ వంటకాలు చేశారు. తర్వాత జరిగింది తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. సాధారణంగా ఎవరైనా అడవి పందులు లేదా ఇతర వేరే జంతువులను వేటాడి వాటి మాంసాన్ని తినాలని చూస్తారు. కానీ కేరళలోని పనపుల జిల్లాకు చెందిన ప్రమోద్, బినీష్ అనే ఇద్దరు వ్యక్తులు కొండ చిలువ మాంసంతో వ్యాపారం చేద్దామని ప్లాన్ చేశారు. దీనికోసం అడవికెళ్లి కొండ చిలువను వేటాడి చంపారు. దాన్ని నీట్గా మాంసం ముక్కలుగా కొట్టారు. దానికి మంచిగా మసాలాలు దట్టించి గుమగుమలాడే వంటను రెడీ చేశారు. అయితే అదృష్టవశాత్తు వీరు వండిన వంటను ఎవరూ తినలేదు. స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వెంటనే అటవీశాఖ అధికారులతో కలిసి పోలీసులు ప్రమోద్, బినీష్ వంట చేస్తున్న ప్రదేశంపై దాడికి దిగారు. తాలిపరాంబ రేంజ్ ఆఫీసర్ సురేష్, అతని బృందం ఆ ఇంటిపై దాడి చేసి పాము భాగాలను వండిన వంటకాన్ని స్వాధీనం చేసుకున్నారు. ప్రమోద్, బినీష్ అనే ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసి వారిపై వన్యప్రాణి సంరక్షణ చట్టం కింద కేసు నమోదు చేశారు. ఇద్దరిని కోర్టు ముందు హాజరుపరిచి జ్యుడిషియల్ కస్టడీకి తరలించినట్లు అధికారులు తెలిపారు. అయితే ఈ మధ్య కాలంలో కుక్కలు, పాములు, కొన్ని రకాల జంతువుల మాంసంతో వంటకాలు చేసి విక్రయిస్తున్న సంఘటనలు తీవ్ర కలకలాన్ని రేపుతున్నాయి. మాంసం ప్రియులు బయట ఆర్డర్ చేసి తినడానికి జంకుతున్న పరిస్థితులు ఏర్పడ్డాయి.